హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో రవి. ఫ్రెండ్స్, నా ఆటో అయితే క్యాన్వెన్సింగ్ పెట్టానమాట. ఎవరిదంటే తాడేపల్లిగూడెంలో టచ్ మొబైల్స్ అని పెట్టారన్నమాట. దాని ఆఫర్లు చూడండి, బాగున్నాయి. మీకు నచ్చితే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి. అయితే విషయం ఏంటంటే క్యాన్వెన్సింగ్ పెట్టాం, ఫ్రీ బస్ వాళ్ళ సర్వీస్ లేక ఇది ఒకటి బాగానే తగిలింది అనుకుంటున్నామే, కానీ దీంట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి చెప్పాలనిపించింది. ఏంటంటే క్యాన్వెన్సింగ్ వెళ్తున్నప్పుడు ఒకటో గేర్లో రెండో గేర్లో వెళ్ళాలి రోజంతాను, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు విషయం ఏంటంటే ఈ సౌండ్ పెట్టుకుని వెళ్ళమని చెప్తారు కదా వీళ్ళు, మనకి కిరాయి చెప్పిన వాళ్ళు పలానా చోట్ల సౌండ్ పెట్టుకుని వెళ్ళాలని. అదే సౌండ్ మేము మెయిన్ చేసి వెళ్తుంటే ఊర్లో కానీ టౌన్లో కానీ ఒక్కొక్కరు తగులుతారు మాకు. వాళ్ళు ఎంత వీరంగం వేసేస్తారంటే మా మీదకి వచ్చేసి దెబ్బలాడేసి కేకలు వేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారన్నమాట. మేము ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు మాకు కిరాయికి అప్పు చెప్పారు కాబట్టి మేము వెళ్తున్నాం, కానీ మేము కావాలని వస్తామా? వాళ్ళు మాకు అప్పు చెప్పేది ఎందుకు? ఊరందరికీ తెలియాలి ఈ విషయం అని. ఒకవేళ మీకు నచ్చకపోతే సౌండ్ తగ్గించమని చెప్పే విధానం వేరేగా ఉంటుంది. చాలామంది ఏంటంటే కొంతమంది దెబ్బలాడుతుంటారు. ఈ వీడియో చూసి మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి వీడియో చేస్తున్నా.